Hi friends, welcome to our channel Pranavineelu creations Navalalokam all in one. Andhra Pradesh police constables mains ఎగ్జామ్స్కు సంబంధించి INDIAN HISTORY నుంచి వచ్చే కొన్ని డైరెక్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ను ఈ వీడియోలో రూపొందించడం జరిగింది. మీరు ఇప్పటివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మా ఛానల్లో రూపొందించే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ను మీ మొబైల్లో పొందగలరు. వీడియోను చివరి వరకు చూసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోగలరు. బౌద్ధ మతాన్ని స్వీకరించిన శ్రావస్తి నగర స్త్రీ ఎవరు? విశాఖ. హర్షుడి తల్లి పేరు యశోమతి. హర్షుడి సోదరి పేరు రాజశ్రీ. జైన మతాన్ని ఆదరించిన వేంగి చాళుక్యరాజు కుబ్జ విష్ణువర్ధుని భార్య పేరు ఏమిటి? అయ్యన్న మహాదేవి. మిలాదిత్యుడు అనే వెంగిరాజు వివాహం చేసుకున్న చోళరాజు కుమార్తె ఎవరు? కుంద్వ. రాజరాజ నరేంద్రుడు వివాహం చేసుకున్న చోళరాజు మొదటి రాజేంద్రుడి కుమార్తె ఎవరు? అమ్మంగదేవి. ప్రముఖ గణిత శాస్త్రవేత్త భాస్కరాచార్యుని కుమార్తె పేరు లీలావతి. బోధివృక్షం క్షీణించడానికి విషప్రయోగం చేయించిన అశోకుని భార్య తస్యరక్షిత. బౌద్ధ మతానికి సేవ చేసి విజయపురి నాగార్జున కొండల్లో కీర్తి గడించిన బోధిశర్మ మేనకోడలు ఉపాసిక బోధిశ్రీ. శ్రీశాంతమూలుడు అనే ఇక్ష్వాక రాజు సోదరి పేరు శాంతిశ్రీ. శ్రీశాంతమూలుడి కుమార్తె అడవి శాంతిశ్రీ. ఇంద్రపాల నగరంలో బౌద్ధులకు మహావిహారాన్ని నిర్మించిన విష్ణుకుండుని రాణి పరమ భట్టారిక. వేములవాడ చాళుక్యరాజు రెండో నరసింహుడు వివాహం చేసుకున్న మూడో ఇంద్రుని కుమార్తె ఎవరు? జాకవ్వ. వీరపురుషదత్తుడు అనే ఇక్ష్వాక రాజు కుమార్తె పేరు కొండ బలసరి. రెండో చంద్రగుప్తుడు వివాహం చేసుకున్న రామగుప్తుని భార్య ధ్రువాదేవి. విజయవాడలో నేదుంబి బసతిని నిర్మించింది అయ్యన్న మహాదేవి. మొదటి చాళుక్య భీముడు ఆదరించిన ఏ కవయిత్రి అత్తిలిని బహుమానంగా పొందింది? చల్లవ్వ. రెండో చాళుక్య భీముడు వివాహం చేసుకున్న స్త్రీలు ఉర్జీవ, లోకాంబిక. నలగామరాజుకు ప్రధానిగా పనిచేసింది నాగమ్మ. బాలచంద్రుని భార్య మంచాల. బయ్యారం చెరువును నాశనం చేయించింది మైలాంబ. మొదటి బేతరాజు అనే కాకతీయ రాజుకు కళ్యాణి చాళుక్యుల నుంచి కొంత భూభాగాన్ని ఇప్పించింది మిరియాల కామసాని. సంగమ యుగం నాటి గొప్ప కవయిత్రి అవ్వయార్. కాకతీయ రుద్రదేవుడు వివాహం చేసుకున్న పొనగల్లు యువరాణి పద్మావతి.
గణపతి దేవుడు వివాహం చేసుకున్న అయ్యజోధుని కుమార్తెలు నారాంబ, పేరాంబ. దక్షిణాదిలో ఏకైక హిందూ పాలకురాలు రాణి రుద్రమదేవి. రుద్రమదేవి కుమార్తెలు మమ్ముడమ్మ, రుయ్యమ్మ, రుద్రమ. రెండవ ప్రతాపరుద్రుని ఆస్థాన నర్తకి మాచల్దేవి. శ్రీకృష్ణదేవరాయల కుమార్తె మోహనాంగి. వర్ధమానుని కుమార్తె పేరు అనోజ్ఞ ప్రియదర్శిని. బుద్ధుని తల్లి ఎవరు? మహామాయ. బుద్ధుని పెంచిన తల్లి ఎవరు? ప్రజాపతి గౌతమి. బుద్ధుడి భార్య పేరు యశోధర. వర్ధమాన మహావీరుని భార్య పేరు యశోద. బుద్ధుని చర్యలతో మారిన అజాతశత్రువు ఆస్థాన నర్తకి అమ్రపాలి. చంద్రగుప్త మౌర్యుడు వివాహం చేసుకున్న గ్రీకు వనిత హెలీనా. అశోకుడి తల్లి పేరు సుభద్రాంగి. అశోకుని పట్టపురాణి ఆనందీమిత్ర. శ్రీలంకలో బౌద్ధ ప్రచారానికి వెళ్ళిన అశోకుని కుమార్తె పేరు సంఘమిత్ర. మౌర్య సామ్రాజ్య పతనానికి కారకుడు అశోకుడేనని తెలిపిన చరిత్రకారిణి రొమిల్లా థాపర్. మొదటి శాతకర్ణి గురించి వివరిస్తున్న నానాఘాట్ శాసనాన్ని వేయించింది నాగానిక. నాసిక్ శాసనాన్ని వేయించింది గౌతమి బాలశ్రీ. శ్రీకృష్ణ దేవరాయల భార్యలు చిన్నాదేవి, తిరుమలాదేవి. మొదటి దేవరాయలు అనే విజయనగర రాజు ఎవరి కోసం బహమనీ రాజును ఫిరాజ్తో యుద్ధం చేశారు? నేహాల్. ఇనుగుర్తిలో గోపాలకృష్ణుడి ఆలయాన్ని నిర్మించిన గణపతి దేవుడు సోదరి మైలాంబ. రామనాథాలయంకు కానుకలు సమర్పించిన రెండో ప్రతాపరుద్రుని దేవేరి లక్ష్మీదేవి. రాధికా స్వాంతనం రాసింది మద్దుపళని. గణపతి దేవుడిని వివాహం చేసుకున్న యాదవుల యువరాణి సోమలాదేవి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.